శుభకార్యాలకు కంచిపట్టు శారీస్ అత్యంత ప్రసిద్ధమైనవి. ఈ శారీస్ ప్రత్యేకత ఏమిటంటే ఇవి కాంచీపురం పట్టణంలో అద్భుతమైన సిల్క్తో తయారవుతాయి. కంచిపట్టు శారీస్ నాణ్యత, మన్నికకు మెరుపు మరియు ఆకర్షణలో ప్రత్యేకమైనవి. ఈ శారీస్ తయారీలో ఉపయోగించే జరీ మరియు సున్నితమైన డిజైన్లు సాంప్రదాయానికి, కళ్యాణోత్సవాలకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. వివాహాలు మరియు ఇతర శుభకార్యాలలో మహిళలు ధరించే కంచిపట్టు శారీస్ ప్రతి సందర్భానికి ప్రత్యేకమైన అందాన్ని తీసుకొస్తాయి. ఈ శారీస్ ధరించడం ఒక గౌరవంగా భావించబడుతుంది మరియు ఇవి తరతరాల నుండి ప్రచారం పొందిన సాంప్రదాయ వస్త్రాలు. కంచి వీవర్స్ వారి Rugveda Kanchi Mandir. పెళ్లి, శుభకార్యం అంటే వెంటనే గుర్తొచ్చేది కంచి పట్టు శారీస్. మీ ఇంట జరిగే ఎన్నో శుభకార్యాలకు శుభప్రదమైన కంచిపట్టు Rugveda Kanchi మందిర్తో మంచి నాణ్యత, రాజీ పడేదే లేదు. తక్కువ ధర ఎవ్వరూ ఇవ్వరు. కొత్త డిజైన్ నేనే చేస్తాను, చెప్తాను, ఎప్పటికప్పుడు అందిస్తాను. Rugveda Kanchi Mandir, opposite K P N Fresh, Kothapeta, near Ashtalakshmi Temple, Vasavi Colony, Hyderabad five triple zero three five. Phone eight six triple eight six one six double two లేదా nine eight double six nine five four seven eight seven.